శ్రీ సీతారామ కళ్యాణ వేదిక ప్రారంభోత్సవం. మండల కేంద్రమైన భట్టిప్రోలులోని అద్దేపల్లి గ్రామంలో శ్రీ సీతారామ కళ్యాణ వేదిక శుక్రవారం ప్రారంభించారు. కళ్యాణ వేదికను పెద్ద ముత్తేవి పీఠాధిపతులు గౌరవ కృష్ణ గురుదేవులచే ప్రారంభించబడింది. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీమన్నారాయణ మహామంత్ర హోమం, సుదర్శన హోమం, శ్రీ సీతారామ విశేష హోమం, శ్రీ ఆంజనేయ హోమం, నవగ్రహ హోమం, రుద్రహోమం, అష్టాదిక్పాలక సహిత వాసు హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు. సంఘ అధ్యక్షులు కొన్నిపాటి భాస్కర్రావు తదితరులు పర్యవేక్షించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.